పబ్లిక్ సర్వీస్ కమిషన్ల సభ్యుల నియామకం మరియు పదవీకాలాన్ని వివరించే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల పదహారు యొక్క సరళీకృత వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ మూడు వందల పదహారు యొక్క ప్రధాన అంశాలు. ఒకటి. సభ్యుల నియామకం. భారత రాష్ట్రపతి వీటికి చైర్మన్ మరియు సభ్యులను నియమిస్తారు. Union Public Service Commission U P S C, Joint Public Service Commission ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలకు సేవలు అందిస్తుంది. ఒక రాష్ట్ర గవర్నర్ వీటికి చైర్మన్ మరియు సభ్యులను నియమిస్తాడు. State Public Service Commission S P S C నిబంధన: ఏదైనా పబ్లిక్ సర్వీస్ కమిషన్లోని సగం మంది సభ్యులు కనీసం పది సంవత్సరాలు ప్రభుత్వ పదవిలో, కేంద్ర లేదా రాష్ట్రం, పనిచేసిన వారు అయి ఉండాలి. రాజ్యాంగం అమలులోకి రాకముందు ఈ సేవ ఉన్నప్పటికీ అది ఇప్పటికీ లెక్కించబడుతుంది. ఉదాహరణకు బ్రిటిష్ పాలన లేదా రాచరిక రాష్ట్రాలలో. ఒకటి ఏ చైర్మన్ పదవి ఖాళీగా ఉంటే, చైర్మన్ స్థానం ఖాళీగా ఉంటే లేదా చైర్మన్ విధులు నిర్వహించలేకపోతే, అనారోగ్యం, గైర్హాజరు మొదలైనవి. యూపీఎస్సీ లేదా జాయింట్ కమిషన్ కోసం అధ్యక్షుడు లేదా గవర్నర్, రాష్ట్ర కమిషన్ కోసం కొత్త చైర్మన్ బాధ్యతలు స్వీకరించు వరకు లేదా అసలు చైర్మన్ తిరిగి విధుల్లో చేరు వరకు ఇతర సభ్యులలో ఒకరిని తాత్కాలికంగా చైర్మన్గా నియమిస్తారు. రెండు. పదవీకాలం. ఒక సభ్యుడు ఆరు సంవత్సరాల పదవీకాలం లేదా వయోపరిమితి చేరే వరకు, ఏది ముందు అయితే అది, పనిచేస్తాడు. యూపీఎస్సీ సభ్యులకు అరవై ఐదు సంవత్సరాలు, రాష్ట్ర పీఎస్సీ మరియు ఉమ్మడి పీఎస్సీ సభ్యులకు అరవై రెండు సంవత్సరాలు. నిబంధనలు, మినహాయింపులు. ఏ. ఒక సభ్యుడు లేఖను సమర్పించడం ద్వారా రాజీనామా చేయవచ్చు. యూపీఎస్సీ జాయింట్ కమిషన్ కోసం రాష్ట్రపతికి, రాష్ట్ర కమిషన్ కోసం గవర్నర్కు. బి. ఆర్టికల్ మూడు ఒకటి ఏడులో ఇచ్చిన విధానం ప్రకారం సభ్యుడిని తొలగించవచ్చు. మూడు. పునఃనియామకం. ఒకరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడిగా పదవీకాలం పూర్తి చేసిన తర్వాత వారిని మళ్లీ అదే పదవికి తిరిగి నియమించలేరు. భారత సంవిధానము భాగము పద్నాలుగు. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము రెండు. పబ్లికు సేవా కమిషనులు. ఆర్టికల్ మూడు వందల పదహారు. సభ్యుల నియామకము మరియు వారి పదావధి. ఒకటి. పబ్లికు సేవా కమిషనును అధ్యక్షుడు మరియు ఇతర సభ్యులు సంఘ కమీషను లేక సంయుక్త కమీషను విషయములో రాష్ట్రపతిచే, రాజ్య కమీషను విషయములో రాజ్య గవర్నరుచే నియమింపబడవలెను. అయితే ప్రతి పబ్లికు సేవా కమీషను సభ్యులలోనూ వీలైనంత దగ్గర సంఖ్యలో సగము మంది వారి వారి నియామకముల తేదీ నాటికి భారత ప్రభుత్వము క్రిందగాని, ఏదేని రాజ్య ప్రభుత్వము క్రిందగాని కనీసము పది సంవత్సరముల పాటు పదవియందుండిన వ్యక్తులై యుండవలెను. మరియు పది సంవత్సరముల కాలావధిని లెక్కకట్టుటలో ఈ సంవిధాన ప్రారంభమునకు పూర్వము ఇండియాలోని క్రౌన్ క్రిందగాని ఏదేని ఇండియాలోని రాజ్య ప్రభుత్వము క్రిందగాని పదవియందుండిన ఏదేని కాలావధి చేర్చబడును. ఒకటి ఏ కమీషను యొక్క అధ్యక్షుని పదవి ఖాళీ అయినచో లేక హాజరులో లేని కారణమునగాని ఏదేని ఇతర కారణమునగాని అట్టి అధ్యక్షుడెవరైనా తన పదవీ కర్తవ్యములను నిర్వర్తింపజాలనిచో ఖాళీ అయిన పదవిలో ఖండము ఒకటి క్రింద ఎవరేని వ్యక్తి నియమింపబడి దాని కర్తవ్యములను చేపట్టు వరకు లేక సందర్భానుసారముగా అధ్యక్షుడు తన కర్తవ్యములను పునర్గ్రహించు వరకు సంఘ కమీషను లేక సంయుక్త కమీషను విషయములో రాష్ట్రపతిచే, రాజ్య కమీషను విషయంలో గవర్నరుచే ఆ కమీషను యొక్క ఇతర సభ్యులలో నుండి అందునిమిత్తము నియమించబడిన సభ్యునిచే ఆ కర్తవ్యములు నిర్వర్తించబడవలెను. రెండు. ఒక పబ్లికు సేవా కమీషను సభ్యుడు అతని పదవిలో ప్రవేశించు తేదీ నుండి ఆరు సంవత్సరముల కాలావధి వరకును లేక సంఘ కమీషను విషయములో అతనికి అరవై ఐదు సంవత్సరముల వయస్సు వచ్చు వరకును మరియు రాజ్య కమీషను విషయములో లేక సంయుక్త కమీషను విషయములో అతనికి అరవై రెండు సంవత్సరముల వయస్సు వచ్చు వరకును వీనిలో ఏది ముందు జరుగునో అంతవరకు పదవియందుండవలెను. ఏ అయితే ఒక పబ్లికు సేవా కమీషను సభ్యుడు సంఘ కమీషను లేక సంయుక్త కమీషను విషయములో రాష్ట్రపతికి, రాజ్య కమీషను విషయములో రాజ్య గవర్నరుకు తన చేవ్రాలుతో లేఖ వ్రాయుట ద్వారా తన పదవికి రాజీనామా ఇవ్వవచ్చును. బి. ఒక పబ్లికు సేవా కమీషను సభ్యుడు మూడు వందల పదిహేడవ అనుచ్ఛేదము యొక్క ఖండము ఒకటి లో లేక ఖండము మూడు లో నిబంధింపబడిన రీతిలో పదవి నుండి తొలగించబడవచ్చును. మూడు. ఒక పబ్లికు సేవా కమీషను సభ్యుడుగా పదవియందున్న వ్యక్తి అతని పదవీ కాలము ముగిసిన పిమ్మట ఆ పదవిలో తిరిగి నియమించబడుటకు పాత్రుడు కాడు. The Constitution of India. Part fourteen. Services under the Union and the States. Chapter two. Public Service Commissions. Article three hundred sixteen. Appointment and term of office of members. one. The chairman and other members of a public service commission shall be appointed, in the case of the Union Commission or a Joint Commission, by the President, and in the case of a state commission, by the Governor of the state. Provided that as nearly as may be one half of the members of every public service commission shall be persons who at the dates of their respective appointments have held office for at least ten years either under the Government of India or under the Government of a state, and in computing the said period of ten years any period before the commencement of this Constitution during which a person has held office under the Crown in India or under the government of an Indian state shall be included.
one A. If the office of the chairman of the commission becomes vacant or if any such chairman is by reason of absence or for any other reason unable to perform the duties of his office, those duties shall, until some person appointed under Clause one to the vacant office has entered on the duties thereof or, as the case may be, until the chairman has resumed his duties, be performed by such one of the other members of the commission as the President, in the case of the Union Commission or a joint commission, and the governor of the state in the case of a state commission, may appoint for the purpose. two. A member of a public service commission shall hold office for a term of six years from the date on which he enters upon his office or until he attains, in the case of the Union Commission, the age of sixty-five years, and in the case of a state commission or a joint commission, the age of sixty-two years, whichever is earlier. Provided that A. A member of a public service commission may, by writing under his hand addressed, in the case of the Union Commission or a joint commission, to the President, and in the case of a state commission, to the governor of the state, resign his office. B. A member of a public service commission may be removed from his office in the manner provided in Clause one or Clause three of Article three hundred seventeen. three. A person who holds office as a member of a public service commission shall, on the expiration of his term of office, be ineligible for reappointment to that office.